అలా ఉంటుందండి. నామినేషన్ స్వీకరణ అనేది అక్కడ స్క్రూటినీ ఉండదు. అది మేము జస్ట్ ప్రిలిమినరీ చెక్ చేసి అఫిడవిట్ లోపల అన్ని కాలమ్స్ ఏవేవైతే అడిగారో అదంతా రాశారా లేదా, అన్ని బాక్సెస్ ఉంటాయి, అన్నీ ఫిల్ చేశారా లేదా అనేది చూస్తాం. అది ఏవైతే వాళ్ళు చేయలేదో అది మనం మెన్షన్ చేసి వాళ్ళకు ఒక చెక్ లిస్ట్ రూపాన ఇస్తాం. మీరు ఇచ్చిన అఫిడవిట్లో ఇవి ఇంకా మిస్సింగ్ ఉన్నాయి, లేదా ఇవి ఇంకా చేయలేదు, ఇవి ఇంకా చేయలేదు.
అంటే ఈ 3 మెంబర్స్కి ఇచ్చారు సార్ అప్పుడు.
ఇచ్చాం, అందరికీ ఇచ్చాం. ప్రతి ఒక్కరికి నామినేషన్ వేసిన ప్రతి ఒక్కరికి అఫిడవిట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళన్నీ కరెక్ట్గా వేసినా కూడా ఇస్తాం. మీరు వేసిన దాంట్లో అన్నీ ఫిల్ అయ్యాయి, ఎస్, ఇది చేశారు, ఎస్. ఒకవేళ వాళ్ళు మిస్ చేసి ఉంటే నో, ఇది మిస్సింగ్ ఉన్నాయి, అలా రాసిస్తాం.
అదేవిధంగా ఇప్పుడు ఈ ప్రమాణం ఉంది కదా సార్,
సార్, ఇది ఇప్పుడు ఏడుగురు ఓత్ చేయని వాళ్ళు, ముగ్గురేమో అఫిడవిట్ ప్రాబ్లమ్స్, ఒక అతను సంతకాలు లేవు. 11 కదా సార్? 7 3 10.
Substitute
Substitute candidate.
Substitute, okay. తర్వాత సార్, ఇప్పుడు ఈ ఓత్ తీసుకునే బాధ్యత మీదే కదా సార్?
ఓత్ అనేది కంటెస్ట్ చేస్తున్న క్యాండిడేట్ చేయాలి. మేము అడ్వైస్ చేస్తాం ఓత్ తీసుకోవడానికి. వాళ్ళు తీసుకోనప్పుడు మనము చెక్ లిస్ట్లో అది కూడా ఉంటుంది, మీరు ఓత్ తీసుకోలేదని, అంటే ఓత్ టేకెన్ are not అని ఉంటుంది. మేము ఎస్ are no రాసి ఆ చెక్ లిస్ట్ వాళ్ళకి ఇస్తాం. మీరు ఫైల్ చేసిన అఫిడవిట్లో డబ్బులు కట్టారా, ఎస్సీ ఎస్టీ అయితే ఆ సర్టిఫికేట్ పెట్టారా, ఓత్ అనేది తీసుకున్నారా, మీ అఫిడవిట్లో ఏమైనా కాలమ్స్ బ్లాంక్ ఉన్నాయా, సో ఈ అన్ని పాయింట్స్ పాటు చెక్ లిస్ట్ ఉంటుంది. అది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు దాన్ని చూసుకొని కొంతమంది ఆ రోజున ఓత్ తీసుకొని వాళ్ళు ఇది నో అని రాశారని చెక్ చేసుకొని మళ్ళీ వచ్చి ఓత్ తీసుకున్నారు. కొంతమంది నిన్న వచ్చి మళ్ళీ ఓత్ తీసుకున్నారు. కొంతమంది రెండోసారి ఫైల్ చేయడానికి వచ్చారు, అప్పుడు కూడా నో అని రాస్తే మళ్ళీ అప్పుడు చూసి చెక్ చేసి మళ్ళీ అప్పుడు తీసుకున్నారు. సో అది అంటే ఓత్ అనేది ప్రమాణం క్యాండిడేట్ చేయాలి. ఏమైనా సందేహాలు ఇప్పుడు మేము ఒక చెక్ లిస్ట్ ఇస్తామండి. వాళ్ళకి ఏమైనా సందేహాలు ఉంటే బయట హెల్ప్ డెస్క్ ఉంది, నోటరీలో వాళ్ళు ఎలాగో లాయర్స్తో చేయించుకుంటుంటారు. ఆ చెక్ లిస్ట్ చూసుకొని ఏమైనా మిస్సింగ్ ఉన్నాయో మళ్ళీ ఫైల్ చేసుకుని వాళ్ళ బాధ్యత. ఒకసారి అభ్యర్థి లోపలికి వచ్చినప్పుడు వాళ్ళు నామినేషన్ ఇస్తే మేము వాళ్ళు ఇచ్చినవి ఏమున్నాయి దాని ప్రకారం మేము రెడీ చేసి ఇస్తామే కానీ ఒకరికి చేయమని చెప్పి ఒకరికి చేయొద్దని చెప్పి అలా చెప్పడానికి మాకు లేదు. సో అక్కడ మేమేమి ఎవరికి సజెషన్స్ ఇవ్వము, ఎవరిని ఏమీ అపోజ్ చేయము. So we are just there to facilitate. అందులో మనము వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం చెక్ చేసి వాళ్ళకి ఇవ్వడం వరకే మన బాధ్యత. అదే చేసాము. అండ్ మార్నింగ్ కూడా ఎవరో కొంతమంది అన్నారు అది మాకు తెలియదు ఇలా అని, అంటే అందుకోసమే చెక్ లిస్ట్ అనేది అది చూసుకోవడం అనేది కూడా చెప్పాము అందరికి కూడా.
ఇప్పుడు అభ్యర్థి స్వయంగా వస్తుండే కదా సార్ మీ దగ్గర, ఇండిపెండెంట్ ఏడుగురు స్వయంగా వచ్చిండ్రు. వాళ్ళు వేరే వాడు ఇస్తే వాడికి.
అది ఎవరైనా అది మనకు సంబంధం లేదు. ఇప్పుడు అభ్యర్థి ఒకవేళ స్వయంగా వచ్చినా అతను తీసుకోవడం అనేది అతని బాధ్యత. అదే మనం మెన్షన్ చేసి కూడా చెప్తాం వాళ్ళకి. సో అలా చెప్తేనే కదా మళ్ళీ రెండోసారి వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ అదే పనిగా ఒకతను ఫోన్ చేసి కనుక్కున్నాడు, సార్ ఇదేదో నో రాశారు అని కనుక్కున్నప్పుడు హెల్ప్ డెస్క్ వాళ్ళు లేదు ఇట్లా తీసుకోవాలని అంటే వచ్చి మళ్ళీ తీసుకున్నారు.
నామినేషన్లు ఫైల్ అయ్యాయి, నామినేషన్ సెట్స్. అందులో 25 అభ్యర్థులు. సో ఆ లిస్ట్ అనేది నిన్న రెడీ చేయడం జరిగింది. ఈరోజు మార్నింగ్ స్క్రూటినీ చేస్తే 37 నామినేషన్లలో 25 యాక్సెప్ట్ అయ్యాయి, 12 నామినేషన్లు రిజెక్ట్ అయ్యాయి. సో ఈ 12 నామినేషన్లు 12 అభ్యర్థులకు సంబంధించినవి. సో ఇందులో ఒక అభ్యర్థి ఏమో సబ్స్టిట్యూట్ క్యాండిడేట్. సో అతను మెయిన్ అభ్యర్థి అప్రూవ్ అవ్వగానే ఆటోమేటిక్గా రెండో సబ్స్టిట్యూట్ని రిజెక్ట్ చేస్తాం. ఒక అభ్యర్థి ఇండిపెండెంట్ అన్రికగ్నైజ్డ్ పార్టీ కింద పోటీ చేశాడు. 10 మంది ప్రపోజల్ల పేర్లలో ఒకరిది కూడా సంతకం లేదు. సో అతనిది ఒకటి రిజెక్ట్ అయింది, పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా. తర్వాత ముగ్గురు అభ్యర్థులదేమో అఫిడవిట్లో బ్లాంక్స్ ఉన్నాయి. సో అది అఫిడవిట్ పూర్తి షేప్లో లేదు. ఆ కారణం చేత మనం వాళ్ళకి చెప్పడం జరిగింది. చెక్ లిస్ట్ రూపంలో వాళ్ళు మళ్ళీ ఫైల్ చేయలేదు కాబట్టి అవి రిజెక్ట్ అయ్యాయి. ఒక ఏడుగురు అభ్యర్థులు, అందులో ఇండిపెండెంట్లు ఉన్నారు, అన్రికగ్నైజ్డ్ పార్టీస్ నుంచి కూడా ఇద్దరు ఉన్నారు. వీళ్ళవి ఓత్ అంటే ప్రమాణం చేయని కారణంగా రిజెక్ట్ చేయడం జరిగింది. మిగతా అప్రూవ్ అయిన 25 నామినేషన్లలో మొత్తం 13 మంది అభ్యర్థులు ఉన్నారు. Recognised national and state political parties నుంచి నలుగురు, అన్రికగ్నైజ్డ్ బట్ రిజిస్టర్డ్ పార్టీస్ నుంచి నలుగురు. సో ఈ రెండు పార్టీస్ తరఫున 8 మంది ఉండగా మిగతా 5 మంది ఇండిపెండెంట్స్ వాళ్ళు అప్రూవ్ అయ్యారు. అంటే వీళ్ళవి నామినేషన్స్ యాక్సెప్ట్ అయ్యాయి. సో మొత్తం 13 క్యాండిడేట్స్ విత్ 1 నోటా. ఎవరైనా విత్డ్రా చేసుకోవాలనుకుంటే మనకు సోమవారం ఉంది డేట్. సో సోమవారం రోజున మధ్యాహ్నం 3 లోపల, సో ఆఫ్టర్నూన్ 3 PM లోపల ఎవరెవరైతే విత్డ్రా చేస్తారో వాళ్ళకు పోగా మనకు final contesting candidates list form 7A అనేది రెడీ అవుతుంది.